GHMC కమిషనర్ ఆర్వీ కర్ణన్ను కలిశారు బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ నాయకులు. బడంగ్పేట్ను చార్మినార్ జోన్లో కలపవద్దని వినతిపత్రం అందజేశారు. బడంగ్పేట్ను ఎల్బీనగర్ జోన్లో కలపాలని వినతిపత్రంలో కోరారు నాయకులు. ఎల్బీనగర్ తమకు దగ్గరగా ఉంటుంది, డెవలప్మెంట్ బాగుంటుందన్నారు. తమ కార్పొరేషన్లో అధికారులు పర్యటించిన తర్వాత తుది నిర్ణయం తీసుకోవాలని కోరారు బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ నాయకులు.
కార్పొరేషన్ని తీసుకొచ్చి ఈరోజు జిహెచ్ఎంసీలో విలీనం చేశారు. దాంట్లో భాగంగా ఈ బడంగ్పేట యొక్క కార్పొరేషన్ని చార్మినార్ జోన్లో కలపడం జరిగింది. మేము ఒకటే అడుగుతున్నాము, మా దగ్గరలో ఉన్న, మాకు అతి సమీపంలో ఉన్న ఎల్బీ నగర్ని వదిలేసి వివిధ వేరే ప్రదేశానికి చార్మినార్ జోన్కి కలపడం జరిగింది. దీన్ని మేము భారతీయ జనతా పార్టీ దీన్ని ఖండిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా మా యొక్క శాసనసభ సభ్యురాలు సబితా ఇంద్రారెడ్డి గారు ఎందుకు స్పందించడం లేదు? ఏదైతే బడంగ్పేట్ కార్పొరేషన్ తీసుకుపోయి చార్మినార్ జోన్లో వేసినప్పుడు మీరు ఎందుకు స్పందించడం లేదు? బడంగ్పేట్ కార్పొరేషన్, ఆదిబట్ల, తుక్కుగూడ ఈ పరిసర ప్రాంతాలు ఒక ఎట్లా అంటే ఆర్థికంగా పెద్ద వనరులు ఉన్న కార్పొరేషన్ మా కార్పొరేషన్. మా కార్పొరేషన్ని తీసుకుపోయి ఈరోజు ఎంఐఎం చేతుల్లో పెడుతుంది సబితా ఇంద్రారెడ్డి గారు. నేను ఒకటే అడుగుతున్నాను, సబితా ఇంద్రారెడ్డి గారు, మా అన్న రేవంత్ అన్న, మా తమ్ముడు రేవంత్ అన్న నాకు పని చేయటం లేదు, నాకు నిధులు ఇవ్వట్లేదు, ఇవన్నీ మీరు చెప్తున్నారు. ఈరోజు మీ అక్క తమ్ముడు ఇద్దరు కలిసి, ఈ అక్క తమ్ముడు ఇద్దరు కలిసి పెద్దన్న చేతిలో తీసుకుపోయి ఈ యొక్క బడంగ్పేట్ కార్పొరేషన్ని పెడుతున్నారు.
మా బడంగ్పేట కార్పొరేషన్లో ప్రభుత్వ స్థలాలను గచ్చిబౌలిలో, మాదాపూర్లో అమ్ముతున్నట్టు కోట్ల కోట్లకు అమ్ముకొని మా ప్రాంతాన్ని ఏడు అభివృద్ధి చేస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం ప్రత్యక్ష సాక్ష్యం. రంగారెడ్డి జిల్లాలోనే వేల కోట్లు, వందల కోట్లు ఆల్ టైమ్ రికార్డ్ అని మనం రోజు పేపర్లలో చూస్తూనే ఉన్నాం. ఆ రికార్డాన్ని పొలాలను వీళ్ళు మా స్థలంలో ఉన్న ఆదిబట్ల, తుక్కుగూడ, యాంజాల పరిసర ప్రాంతాల్లో ఉన్న భూములన్నీ అమ్ముకొని ఎక్కడెక్కడో మళ్ళీ సార్ తప్పించి ఇప్పటి వరకు మా రంగారెడ్డి జిల్లా అభివృద్ధి చెందిన దాఖలు లేవు. మీరు అన్నీ చూస్తున్నారు. పత్రిక రోజు విలేకరుల సాక్ష్యం, మాకు పత్రికా మీడియా విలేకరుల సాక్ష్యం. ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి, ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయి, ఎన్ని అరాచకాలు జరుగుతున్నాయి, ఎక్కడ నిఘా వ్యవస్థ లేదు.